పెళ్లి కూడా అయిపోయింది. ఇంకేంటి, మనోజ్ కుక్క పిల్లల నా వెనకాల తిరుగుతూనే ఉన్నాడు. మీకు తెలియంది ఏంటంటే బయట నటిస్తున్నాడని. ఎలా చేయాలో అలా చేస్తాను అని చెప్పి అనుకుంటూ రోహిణికి ఇంటికి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ప్రభావతి మీనా చేయి పట్టుకొని జాగ్రత్తగా లోపలికి తీసుకురావటం చూసి ఒక్కసారిగా మోనిక, రవి, సత్యం అందరూ షాక్ అవుతారు. ఇట్నుంచి మనోజ్ అయితే నేను చూస్తుంది నిజమా కలా, అక్కడ ఉన్నది రోహిణీనా మీనానా అని చెప్పి చూస్తూ ఉంటాడు. అలా చూస్తున్నటువంటి మనోజ్ ఎదురుగా ఉన్నది మీనా ఇంకా ప్రభావతి అని చూసి, అమ్మా రోహిణి ఏది అంటే, ఆ వెనకాల వస్తాను తెచ్చుకో అని చెప్పని అంటుంది. ఇదేంటి, వెళ్ళేటప్పుడు రోహిణి చేతిని చేతిలో పట్టుకుని వెళ్ళిన మా అమ్మ వచ్చేటప్పుడు మీనా చేతిని చేతిలో పట్టుకుని వస్తూ రోహిణిని నిర్లక్ష్యం చేస్తోంది, ఏం జరిగిందబ్బా అనుకుంటూ ఇక నిదానంగా మనోజ్ రోహిణి దగ్గరికి వస్తాడు. ఏమైంది అంటే గదిలోకి రండి అని చెప్పి ఇక లోపలికి తీసుకెళ్ళి మొత్తం చెప్పేస్తుంది. అది సంగతి. చెప్తే మీరు పెళ్లి చేసుకునే వాళ్ళ చెప్పండి, అందుకే చెప్పలేదు. నాకు ఆల్రెడీ పెళ్ళయింది, నా చిన్నప్పుడే. ఒక కొడుకు కూడా ఉన్నాడు. నా కడుపున ఒక బిడ్డ పడేసరికే నా భర్త చనిపోయాడు. ఏం చేయను, ఆ బిడ్డని పెంచుకుంటూ ఆ పల్లెటూరులో ఉండలేక మా అమ్మకు అప్పచెప్పి నేను ఇక్కడికి వచ్చి ఈ పని చేసుకుంటున్నాను. అది సంగతి. అప్పట్లోనే చిన్నతనం వల్ల నాకు డెలివరీ అయిన తర్వాత ఎలా ఉండాలి ఏంటని తెలియకపోయేసరికి ఆపరేషన్ కూడా చేసి గర్భసంచి తీసేశారు అని చెప్తుంది. ఈ విషయాలు ఇప్పుడు చెప్తున్నావేంటి రోహిణి అని చెప్పారంటే, ఏ ఇప్పుడు నువ్వు విడాకులు ఇచ్చేస్తావా, నన్ను వదిలేస్తావా? అలా చెయ్యాలి అంటే నీకున్న ఆస్తిలో సగం ఇవ్వాలి, నువ్వు దాచిపెట్టిన 40 లక్షల్లోంచి సగం ఇవ్వాలి అంటుంది. 40 లక్షలేంటి రోహిణి అంటే, నాకంతా తెలుసు మనోజ్, మొత్తం డబ్బు నీ దగ్గరే ఉందని తెలుసు. కేవలం ఆ అమ్మాయి కల్పిత పాత్ర, ఎక్కడి వరకు నిజమో తెలుసా? నిన్ను వదిలేసి వేరే వాడిని తీసుకుని వెళ్ళిపోవటం వరకే నిజం. డబ్బు నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యింది, ఆ డబ్బుని జాగ్రత్తగా నువ్వు క్యాష్ చేసి క్యాష్ దాచిపెట్టావని కూడా నాకు తెలుసు అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఇస్తావా? ఆ డబ్బులోంచి సగం ఇవ్వు, సైలెంట్గా నేను వెళ్ళిపోతా, లేదా తేలుకుట్టిన దొంగలా సైలెంట్గా కూర్చో. మీ అమ్మ నన్ను ఒక్క మాట అన్నా ఊరుకోను, ఇంట్లో వాళ్ళు ఎవరొక్క మాట అన్నా ఊరుకోను, జాగ్రత్త అంటుంది రోహిణి. ఇక ప్రభావతి మనోజ్ మనోజ్ అని చెప్పి గట్టిగా పిలిచేసరికి ఆ అమ్మ వస్తున్నా అంటూ గబగబా వెళ్తాడు. ఏరా బిడ్డలు పుట్టని గొడ్రాలను చేసుకొని ఇంటికి తీసుకొచ్చి నా నెత్తిన పెట్టావు, బాబున్నాడు అంటుంది. ఇంతవరకు ఒక ఫోను లేదు, ఏమీ లేదు, అమ్మ లేదు అంటుంది. కానీ అమ్మ అనే నెంబర్ నుంచి ఫోన్లు వస్తూ ఉంటాయి. అసలు ఈవిడి గారు ఇదేంటో నాకు అర్థం కావట్లేదు. డాక్టర్ ఏమో దీనికి ఒక కొడుకో కూతురో ఉన్నారు అని చెప్తుంది, గర్భసంచి తీసేశారంటుంది. అసలు ఇది పెళ్లి కాని అమ్మాయేనా లేక పెళ్ళ ఎవడో వదిలేయటమో చస్తేను తీసుకొచ్చి చేసుకున్నావా అని ప్రభావతి అనేసరికి షాక్ అయిపోతాడు మనోజ్. మరి అసలు విషయం తెలుసుకున్న ప్రభావతి రోహిణిని ఇలా ట్రీట్ చేయడం మొదలు పెడితే తర్వాత తర్వాత ఇంకెలా ఉండబోతోంది.
ఆ సంగతి పక్కన పెడితే మరి మీనాని పూర్తిగా కోడలుగా యాక్సెప్ట్ చేస్తుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చాలా బాగుండబోతున్న స్టోరీ. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.